దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. ప్రత్యేకించి ఈ సమయంలో మరి కొన్ని దినముల తర్వాత మీతో కలిసి మాట్లాడటానికి చక్కని అవకాశాన్ని దేవుడు కల్పించాడు. అందును బట్టి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. గత నాలుగు దినముల నుంచి ఈ రూపాంతర కొండ మీదకి రావడానికి కొన్ని ప్రయాణాల వల్ల నేను రాలేకపోయి ఉన్నాను. అఫ్కోర్స్ ఈరోజు కూడా ఒక ప్రయాణం ఉంది. ఆ ప్రయాణానికి సిద్ధపడి ఈరోజు కొద్ది సమయము గ్యాప్ వచ్చింది. ఈ మధ్య చాలా రోజులు గ్యాప్ వచ్చింది. ప్రభుత్వ ఏకాంత ప్రార్థన అనేది కొంచెం త్వరగైపోతుంది. అది మిస్ కాకూడదు, అది నా ఆత్మీయ జీవితానికి అంత మంచిది కాదు అనిపించింది. అందుకే ఆ ప్రయాణాన్ని కొంచెం వాయిదా వేసుకొని మరి ఈ రూపాంతర కొండ మీదకి రావడానికి దేవుడు అవకాశం కల్పించాడు. మరి ఉదయము తొమ్మిది గంటల ట్రైన్కి గుంటూరు వెళ్ళి అలా సాయంత్రం తిరిగి రావాల్సినటువంటి ప్రయాణము. అయితే ఈ రూపాంతర కొండ మీద ప్రభుతో కొంత సమయం గడిపి మరి ఈ సమయం నుంచి బయలుదేరి వెళ్ళాలి. మరి వెళ్ళి అక్కడ పని చూసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది కనుక నా కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు నాకు అనుగ్రహించినటువంటి పరిచర్యలు, దేవుని యొక్క సహాయం ఎంతో అందుతుంది. మీ యొక్క ప్రార్థన సహాయం నన్ను ఎంతో ప్రోత్సాహపరుస్తుంది. పరిచర్య చక్కగా ముందుకు కొనసాగుతూ ఉంది. మరి పేర్లపాడు అలాగే నాయుడుపాలెం రెండు గ్రామాల్లో కూడా పరిచర్యను కొనసాగించడానికి దేవుడు చక్కని కృపను అనుగ్రహించి ఉన్నాడు. ఇంకా ప్రభు చిత్తమైతే ఇంకా కొన్ని గ్రామాల్లో సువార్త ప్రారంభించాలనే ఆలోచన కలిగి ఉన్నాను. ఆల్రెడీ కొన్ని గ్రామాల్లో మన విశ్వాసులు ఉన్నారు. మన దగ్గర రక్షణ పొందుకొని ఆత్మీయంగా ఎదుగుతూ బలపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొన్ని గ్రామాలు సువార్త లేని గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఈ మధ్యకాలంలో ఒకసారి వెళ్ళి రావడం జరిగింది. అయితే ఒక వాహనము కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రభు చిత్తము. మరి ఒక వాహనము గనక ఉంటే ఖచ్చితంగా మరి ప్రతి గ్రామములో సువార్త లేనటువంటి ప్రాంతాలలో సువార్త ప్రకటించాలని, దేవుని నామ మహిమార్థమై మరి ప్రకటించాలని ఆలోచన కలిగి ఉన్నాం. ఎందుకంటే కడవరి దినాల్లో ఉన్నాం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ప్రపంచ వైఖరి చూస్తుంటే ఇక మూడవ ప్రపంచ యుద్ధము వస్తుందేమో అన్నటువంటి ఆలోచన కలుగుతుంది. మిడిల్ ఈస్ట్లో మరి బాంబుల వర్షం కురుస్తూ ఉందండి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, యెరూషలేము యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయండి, దాని క్షేమము మీ క్షేమానికి కారణమవుతుంది అని. వేరే ఏ దేశాలకు మధ్య యుద్ధం జరిగినా అది కేవలం రెండు దేశాలతో పోతుంది. కానీ ఇజ్రాయెల్ దేశంతో యుద్ధం అంటే అది ప్రపంచ దేశాలకు మొత్తానికి కూడా అంటుకుంటుంది ఖచ్చితంగా. కాబట్టి అది క్షేమంగా ఉండాలి. అది క్షేమంగా ఉండాలి అంటే కేవలం ఆ దేశం మీద అభిమానమను, ఆ దేశం మీద ఒక మాట చెప్పాలంటే ఒక సపోర్ట్ అని కాదు, కానీ ముందు చెప్పే కదా, మిగతా దేశాలకి ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగితే రెండు దేశాల మధ్య జరిగింది, ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరిగితే రెండు దేశాల మధ్య జరిగింది. కానీ ఇజ్రాయెల్ దేశం యొక్క పరిస్థితి అలా కాదు. ఇజ్రాయెల్ దేశంతో యుద్ధం అంటే ప్రపంచ దేశాలు మొత్తం కూడా ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా రెండు భాగాలు అయిపోయి యుద్ధం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందుకే ఆ దేశము క్షేమముగా ఉంటే దే ప్రపంచమంతా క్షేమంగా ఉంటుంది. ఆ దేశంలో యుద్ధం అనేది లేకుండా ఉంటే ప్రపంచ దేశాల్లో కూడా యుద్ధం అనేది ఉండదు. కాబట్టి ప్రపంచ శాంతిని కోరుకుంటూ ప్రపంచ దేశాలన్నీ కూడా క్షేమంగా ఉండాలని ఆశిస్తూ ఇజ్రాయెల్ యొక్క దేశంలో ఉన్న ఆ యెరూషలేము యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయాలి అని చెప్తున్నాను. ఎందుకంటే అది ఒక దేశంతో పోయేది కాదండి, ప్రపంచ దేశాలు చూస్తూనే ఉన్నాం. చిన్న చిన్న ఆ యుద్ధముగా ప్రారంభమై ఇప్పుడు ఎంత అది పెద్ద యుద్ధముగా మారిందో మనం చూస్తూ ఉన్నాము. మరి దానికి ఆల్రెడీ మరి అన్ని దేశాలు కూడా ఆలోచన చేయటము, సమావేశం జరగటము జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, అక్కడ యుద్ధాలు ఆగిపోవాలి, ప్రపంచంలో శాంతి కలగాలి, ప్రపంచమంతా సమాధానంగా ఉండాలి. యుద్ధం జరిగితే ఇది కేవలం ప్రాణ నష్టమే కాదండి, యుద్ధం జరిగితే చాలా నష్టాలు చవిచూడాల్సి వస్తుంది, ఆర్థికంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి రక్షణ లేనటువంటి వాళ్ళు ఎంతోమంది కోట్ల మంది ఉన్నారు ఇంకా. మరి వారు రక్షణ పొందకుండానే చనిపోతే వారు తీర్పులోనికి వెళ్ళవలసి వస్తుంది. ఆ తీర్పులో నుంచి వారు తప్పించుకోవాలి, కాపాడబడాలి అంటే ఇంకా కొంతకాలము యుద్ధాలు రాకుండా ఉంటే ప్రపంచమంతా సువార్త ప్రకటించబడాలి. సువార్త అనేది అందరికీ అందితే ఆ తర్వాత ఇక దేవుని చిత్తం. దేవుడు కూడా చెప్పాడండి, సర్వలోకమునకు సువార్త ప్రకటించబడుతుంది, అటు తర్వాత అంతము వస్తుంది అని. అంతము వెంటనే రాదు. అలాగని చెప్పేసి అని ప్రస్తుత కాల పరిస్థితులు చూస్తూ మనం మౌనంగా ఉండకూడదు. మనము ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. ఇజ్రాయెల్ దేశము క్షేమంగా ఉండాలని, యుద్ధం అనేది ఆగిపోవాలని, ప్రపంచ దేశాలన్నీ కూడా క్షేమముగాను సంతోషముగా సమాధానముగా ఉండాలని తిరిగి మళ్ళా ఐక్యరాజ్య సమితిలో ఒకటిగా ఉండి సమిష్టిగా ఉండి ప్రతి దేశము కూడా ఎదు పక్కన ఉన్నటువంటి దేశం యొక్క క్షేమాన్ని కోరుకునే విధముగా ఉండాలని ప్రార్థన చేయాలి. ఇక్కడ మరి కుటుంబాల్లో కూడా సమాధానం కలిగి ఉండలాగున ప్రార్థన చేయండి.
ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మీయంగా బలపడాలి, విశ్వాసంలో అడుగులు ముందుకు వేయాలి. ఇలాంటి సమయంలో మరి మన ప్రార్థన ఎంతైనా అవసరమండి. సొదొమ గొమొర్రా పట్టణాలు దేవుడు అగ్నిచేత కాల్చివేయాలనుకున్నాడు. ఎందుకంటే ఆ పట్టణ ప్రజల యొక్క పాపము అధికమైపోయింది. ఆ సమయంలో అబ్రహాము ఆ సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్న తన తమ్ముడు యొక్క కుటుంబాన్ని కాపాడుకోవాలన్నటువంటి ప్రయత్నంతో, ప్రభువా ఆ గ్రామంలో, ఆ దేశంలో, లేకుంటే ఆ పట్టణంలో పది మంది నీతిమంతులు ఒకవేళ ఉంటే మరి ఆ అగ్నిలో వారు కూడా నశించిపోవటం అది మరి నీకు ఇష్టమా అన్నప్పుడు పది మంది నీతిమంతులు కనబడితే ఆ పట్టణాన్ని కాపాడుతాను అన్నాడు. గనుక మరి కొన్ని పట్టణాలు ఇబ్బందులకు గురవుతున్నాయి, చూస్తూ ఉన్నాము. భూకంపాలు, అక్కడక్కడ అగ్ని ప్రమాదాలు, కారు చిచ్చు వల్ల మరి కొన్ని పట్టణాలు ఖాళీ బూడిదైపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు యుద్ధాలు, మరొక వైపు దేవుని ఉగ్రత, ప్రకృతి విలయతాండం అనేది మనం చూస్తున్నప్పుడు ఇక మన ముందు యుగాంతానికి ఎన్నో రోజులు లేవు అనిపిస్తుంది. గనుక ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ ప్రభువునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు విశ్వాసంలో బలపడండి. ఇంకా ప్రభువును ఎరగనటువంటి వాళ్ళు ప్రభువును గుర్తెరగండి. మతాలు వద్దండి, మార్గం చూద్దాం. దయచేసి మతముగా ఎవరు భావించొద్దు. మతం అనేది మత్తు లాంటిది. ఆ మతం మత్తులో ఎవరు ఏం చేస్తారో కూడా అర్థం కాదు. మతాన్ని పక్కన పెట్టి మార్గాన్ని ఎంచుకోండి. ఒక మంచి మార్గము బైబిల్ సెలవిస్తుంది. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టు అన్నాడు. మార్గములో నిలిచి చూడుడి, పురాతనమైన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగుచే మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. గనుక మత విద్వేషాలు తీసివేసి ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు కలిగి ఉండండి, ఎవరి సత్యాన్ని వారు బోధించుకోండి, ఎవరికి నచ్చిన దాన్ని వారు అనుసరించండి. అంతేకాని మతాలు పేరిట వివాదాలు వద్దు. అందరికీ దేవుడు ఒక్కడేనండి. దేవుడు కలుగజేసిన పంచభూతాలు అందరికీ వర్తిస్తున్నాయి. కులమత భేదాలు పంచభూతాలకు లేవు. వాటికి లేని భేదాలు మనకెందుకండి? కొద్ది కాలం ఉండి తర్వాత చనిపోయే మనకి, తృణమరాత్తులమైనటువంటి మనకి ఈ భేదాలు ఎందుకు, ఈ కక్షలు ఎందుకు, ఈ క్రోధాలు ఎందుకు, ఈ ద్వేషాలు ఎందుకు? ఏం సాధిస్తాం? పూర్వీకులు ఏమి సాధించారు? ఎవ్వరూ ఏమీ సాధించలేదండి. మనం కూడా ఏది సాధించలేము. బ్రతికి ఉన్నంతకాలం ఒక మంచి మార్గంలో నడిచాము, పది మందిని ఒక మంచి మార్గంలో నడిపించామనే ఒక తృప్తి ఉంటే చాలు. ఇంక అంతకు మించి ఏం కావాలి?
కనుక ఇలాంటి మత విద్వేషాలు రేపుకొనక ఎవరి విశ్వాసంలో వారు కొనసాగండి, ఎవరి సత్యాన్ని వారు ప్రకటించండి, ఎవరి ఇష్టాన్ని వారు అనుసరించి నడుచుకోండి. అయితే అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది, శ్రేష్టమైనది, సత్యమైనది ఏదో దానిని అనుసరించండి. నాకేది సత్యం అనిపించానో అనిపించిందో దాన్ని నేను అనుసరిస్తున్నాను. నీకేది సత్యం అనిపించిందో దానిని నీవు అనుసరించు. విభేదాలొద్దు, విమర్శలొద్దు. మనమంతా కూడా అన్నదమ్ముల్లాగా కలిసిపోవాల్సినటువంటి సమయం, ఐక్యత కలిగి ఉండవలసినటువంటి సమయం. కనుక తప్పకుండా కలిసి ఉండండి. ప్రపంచ దేశాల యొక్క శాంతి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.